హాయ్ ఫ్రెండ్స్, ఆ ఊరికైతే మీకు చూపిస్తాను చూడండి. ఆ అడవి, ఆ కొండ కిందన ఉంది ఈ ఊరు. ఆ విలేజ్ దగ్గర అయితే మేమైతే వెళ్తున్నాము చూడండి. అక్కడ క్రూర జంతువులు కూడా ఉంటాయి అన్నమాట. జంతువుల్ని భయపడకుండా ఊరు దగ్గరకు వస్తుంటాయి. అయినా భయపడకుండా వాళ్ళైతే అక్కడ ఉన్నారు. చాలా ప్రమాదాలు కూడా ఉంటాయి అక్కడ. అప్పుడప్పుడు పందులు గట్రా అటువంటివి ఎక్కువ దాడి చేయడానికి ఆ ఊర్లో అయితే చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. చూడండి, ఇదిగో వెళ్ళడానికి అయితే దారి అయినా పనికిరాదు, అంటే లేదు, రోడ్ అనేది లేదు. మొత్తానికైతే దారి కూడా మొత్తం మొన్న వచ్చిన వర్షానికైతే మొత్తం వరదలు కొట్టేసాయి చూసారా. ఇలాగ వెళ్ళాలి, మొత్తానికైతే గడ్డ దాటి వెళ్ళాలన్నమాట. చూడండి, ఈ లోయలు, ఈ మెట్టలు, ఈ అడవంతా నడుచుకొని వెళ్ళాలి. వర్షాకాలం అయితే మరి మహా ప్రమాదం, జారిపోయి పడిపోవడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. చూడండి, ఇక్కడైతే ఒక అమ్మ ఆ మేకలు <clears throat> మేపుతుందనమాట. అమ్మ ఇలాగే ఉందా దారి అంటే ఇలాగే ఉంది బాబు అంటుందన్నమాట. మరి మేమైతే ఆ ఊరి చూడ్డానికి వచ్చాము, చుట్టాల దగ్గర అనేసి అన్నాము. అంటే అలాగే బాబు, అలాగే వెళ్ళాలి, గడ్డ దాటి వెళ్ళాలి అనేసి అన్నారు. అందుకనేసి గడ్డ దాటి వెళ్తున్నాము. మీకైతే చూపిస్తాము చూడండి, గడ్డ దాటుతాము. చివరి వరకు చూడండి, క్లిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మర్చిపోవద్దు, కామెంట్ చేయండి. అది ఎలాగున్నా లేకపోయినా, బాగున్నా లేకపోయినా మీరు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ విలేజ్కి అయితే మేము వెళ్తున్నాము ఊరికి. అంటే ఒక అంటే ఈ ఊరు చాలా చివరి ఊరు అనమాట. అంటే అనంత ఇది అల్లూరి సీతారామరాజు జిల్లాకి చివరి ఊరు అనమాట. అంటే ఇది చివరి ఊరు. చూసారండి, ఇది ఈ వర్షాకాలం అయితే ఇక్కడ గడ్డ ఎక్కువ ఉంటుంది అనమాట. ఎక్కువ పారుతుంటుంది, చాలా కష్టం కూడా ఉంటుంది దాటడానికి. ఇప్పుడు కొంచెం వర్షాలు లేవు కాబట్టి మామూలుగా ఉంది, మామూలుగా పారుతుందనమాట. వర్షాకాలం అయితే ఇదంతా మొత్తం ఇదంతా గడ్డ అనమాట. చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట దాటుకొని వెళ్ళడానికి, చాలా అంటే ఇబ్బందిగా ఉంటుంది అనమాట.
అంటే దాటడానికైతే చూడండి, ఇదంతా మొత్తం గడ్డ పారే పారేదనమాట. దగ్గర మన వాళ్ళైతే చాలా ఇబ్బందిగా జీవిస్తున్నారు. మరి ఎవరు చూసారా, వాళ్ళు నడిచే దారి కనిపించట్లేదు. ఎలాగెళ్ళాలనేసి, ఇలాగెళ్ళాలి ఇలాగెళ్ళాలనేసి తెలియట్లేదు అనమాట. అదిగో అలాగ వెళ్ళాలన్నమాట. చూసారండి మీరు, ఎటు ఎటు వెళ్ళినా అడవి అనమాట. అంటే పులులు గట్రా ఎటు నుంచి దాడి చేస్తాయో వీళ్ళకి అసలు భయం వేయట్లేదు. నాకైతే భయమే. చూసారా, ఎక్కడ ఊరి దాకా వెళ్ళడానికైతే మరి ఇదంతా అడవి అనమాట. మరి ఎక్కడ బయలు అనేది లేదు, షాప్ అనేది లేదు. మొత్తానికైతే ఇంటి వరకు ఎలాగుందో చూద్దాము. మొత్తానికి ముందుకు వెళ్ళిపోదాం అలాగా. ఎందుకంటే ఇలాంటి విలేజ్, ఇలాంటి ఏజెన్సీ మీరు ఆల్రెడీ చూసి ఉంటారు. కాకపోతే ఇక్కడ కొంచెం డిఫరెన్స్గా ఉంది. ఎందుకంటే మరి ఎక్కడ బయలు అనేది లేదు. ఇంత కొండ దగ్గరలో ఉన్నారు. ఆ భయం ఉన్నదో లేదా అవన్నీ అడిగి చూద్దాం. ఇలాంటి అడవిలాంటి తిరగడానికి చాలా ప్రమాదం కదా. ఎందుకంటే ఏ పంది వచ్చినా దాడి చేస్తుంది, ఏ పులి వచ్చినా దాడి చేస్తుంది, ఏ పురుగు వచ్చినా ఏ పాము వచ్చినా చాలా ఇబ్బంది ఉంటుంది అనమాట. అటువంటి ఊరు చూడండి. చూసారా, ముళ్ళు పొడిచింది. ఆ కొండ దగ్గరికి వెళ్ళాలన్నమాట. చూడండి ఏంటి అసలు చూసారా, అవి అంకుడు పాలసి కాయలన్నమాట. చాలా చక్కగా ఉన్నాయి. పొడ పొడ అదే మునంకాడలాగా ఉన్నాయి చూడండి, చక్కగా ఉంటాయి అన్నమాట. చూసారా ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. అవి పేలితే, పండిపోయి పేలితే పత్తిలాగా అవుతాయి అన్నమాట. చూడండి, అబ్బబ్బబ్బబ్బబ్బా, ఇలాంటి అడవిలో నడిచి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది అనమాట ఫ్రెండ్స్. చూడండి, అంటే ఊరు పక్కన అయితే ఎవరైనా బయలని చేస్తారు, లేకపోతే బావని చేస్తారు, లేకపోతే పోడని కూడా చేస్తారు, గరువు గరువులు కూడా బయలు చేస్తారు. ఆయన వీళ్ళు ఏ చేయట్లేదు అనమాట. మొత్తానికైతే ఇన్ అంటే ఊరు దగ్గరకైతే వచ్చేసాను చూడండి. అంటే చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఆడ ఆడవాళ్ళకైనా ఇబ్బందే, భయమే. ఇలాంటి అడవిలో ఎలా జీవిస్తున్నారో తెలియదు కానీ నాకైతే భయం. చూసారండి, ఇక్కడైతే ఒక రెండు చిన్న చెట్లు ఉన్నాయి, జీడి మొక్కలు ఉన్నాయి. అయితే అక్కడ బయలనేది లేదు. ఆ దగ్గర వచ్చిన ఊరు కూడా కనిపించట్లేదు చూడండి. మొత్తానికైతే దగ్గర వచ్చాము, ఎక్కడ బయలనేది లేదు. చూసారా, ఇదంతా మరి ఇదంతా అడవి. ఎక్కడ చూసినా గూళ్ళు మాత్రం కనిపిస్తున్నాయి, తర్వాత అడవి అన్నమాట. చూసారండి, దగ్గర వచ్చేసాను చూడండి. అక్కడున్న ఇల్లు ఎలాగున్నాయి అనేది మీకు చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఈ విలేజ్ అయితే అల్లూరి సీతారామ జిల్లా చెందిన విలేజ్ అనమాట. చివరి ఊరు, ఇటు నుంచి చివరి ఊరు అనమాట. అంటే ఇదే చివరి ఊరు, అంటే మా జిల్లాకి చెందిన చివరి ఊరు అనమాట ఇది. ఈ చుట్టాల దగ్గర అయితే వచ్చాము. ఈ అడవిలో ఉన్న చుట్టాల దగ్గర చూడండి. నేనైతే ఇక్కడ ఉండనబ్బా, వెంటనే వెళ్ళిపోతా నేను. అంటే ఈ అడవి లోపల ఎవరు ఉంటారు అసలు, ఈ భయం ఏదా. చూసారండి, ఒక్క ఇల్లు ఒక్క దగ్గర ఉండట్లేదు చూసారా, అక్కడ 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 ఉంటున్నాయి. ఇక్కడైతే రెండు ఇల్లు ఉన్నాయి. మీకైతే మొత్తానికైతే ఇళ్ళన్నీ చూపిస్తాను చూడండి, ఎక్కడెక్కడ ఉన్నాయో చూపిస్తాను చూడండి, ఎన్ని ఇల్లు ఉన్నాయో కూడా చూపిస్తాను చూడండి.
మీకు చూపించాను కదా ఆ కొండ, అదిగో ఇల్లు వెనకాలే ఉంది కొండ. దూరం ఏం లేదు, చాలా దగ్గరలో ఉంది. మరి ఇలాగొచ్చి దాడి చేసిన ఇబ్బంది కదా. చూసారా ఎంత భయంకరమైన విలేజో చూడండి. అవతల ఊరు చూపిస్తాను చూడండి. చూసారా ఇక్కడికి ఈ ఈ ఇల్లుకి ఎంత గ్యాప్ ఉందో చూడండి, చాలా దూరం ఉంది. ఎవరికి ఏం జరుగుతుందో తెలియదు. అటువంటి ఊర్లు దగ్గర ఎవరికి జ్వరం వచ్చినా, ఎవరు చచ్చిపోతున్నా ఎవరికి తెలియదు. చూసారండి మా ఏజెన్సీ గ్రామాలు ఇలా ఉంటాయన్నమాట. ఈ విధంగా ఉంటాయి, ఒక్క దగ్గర ఉండట్లేదు అనమాట. ఒకరికొకరికి పడదనమాట. అటువంటి విలేజ్ అంటే ఉంటారనమాట. మా మా గిరిజన గ్రామాలు విలేజ్లు అలా ఉంటాయన్నమాట ఇల్లు. చూసారా బడ్డీ, కింద ఒకటి బడ్డీ, మీద ఒకటి బడ్డీ, ఇంకా పైన ఒకటి బడ్డీ. అంటే పందిరి అనమాట, పందిరిలాగా చేసి ఉన్నారనమాట. చూడండి ఏవేవో ఉన్నాయి చూడండి. మేఘలశాల ఇది. ఒక కుక్క మాత్రం ఉంది, ఎవరు లేరు. మొత్తాన్ని ఈరోజు సంత అనుకుంటా, సంతకి వెళ్ళిపోయినట్టుగా ఉన్నారు మొత్తానికైతే. మొత్తం ఇల్లంతా చూద్దాం, మొత్తానికైతే చూద్దాం, చివరి వరకు చూద్దాం. ఎందుకంటే ఈ పాపకు అడిగితే అందరూ లేరు సంతకి వెళ్ళిపోయారు అనేసి అంటుందన్నమాట. మొత్తానికైతే పెంకులతో కట్టే కట్టబడి ఉంది. మరి ఎంత కష్టపడి ఉంటారో చూడండి. అంత దూరం నుంచి మహా అయితే ఒక పది కిలోమీటర్ దూరమే ఉంటుంది అనుకుంటాను. అక్కడ నుంచి మొయ్యాలి, మోసుకొని ఏ పనైనా చెయ్యాలి, లేకపోతే ఇక్కడ పనులు జరగవు అనమాట. చూడండి ఏ పెంకులు కూడా మోసి తీసుకొస్తూ ఉంటారు. ఎందుకంటే నాకు తెలిసింది, ఎందుకంటే అక్కడ నుంచి నడిచి రావాలి కనుక. ఎందుకంటే ఇక్కడ ట్రా అంటే బండి ట్రావెల్ అనేది లేదు, బండి రాదు, రోడ్డు కూడా లేదు కాబట్టి వీళ్ళు పెంకులు మోయాలన్నా, సిమెంట్ మోయాలన్నా, ఏది మోయాలన్నా మరి వీళ్ళు మోత మోయడం తప్ప వీళ్ళకైతే బండి అనేది రాదు. అసలు బండి ఇక్కడ రాదు కూడా ఈ కొండ మీద. ఫ్రెండ్స్ చూసారు కదా, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. ఈ విలేజ్ ఎలాగుందో మీరే కామెంట్ ద్వారా తెల్ తెలపండి. Okay friends.